పుట్టడంతోనే స్త్రీ ఆకారంలో పుట్టి, సారీ పురుషుని ఆకారంలో పుట్టి స్త్రీ కోరికలతో పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళ జీన్స్ను అంటే వాళ్ళకున్న అవయవాలను మార్చుకొని ఇవాళ దేశంలో అనేకమైనటువంటి మానభంగాలు, రేపులు, మర్డర్లు, కొవ్వెక్కిన కొడుకుల కోరికలు తీర్చేందుకు ఇవాళ హిజ్రాలు అనేటువంటి ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో కోట్లాది మంది బిడ్డల ప్రాణాలు కాపాడుతారు. వాళ్ళు నిజంగా కూడా వాళ్ళ కాళ్ళు మొక్కలు కనబడితే, ఎందుకంటే కొవ్వెక్కిన కొడుకులకు వాళ్ళు ఇలా ఆసరయ్యారు. వాళ్ళ కోరికలు తీర్చుకుంటేందుకు వాళ్ళు బతకలేక, వాళ్ళకు బతకలేక వీళ్ళు బలిసి. ఎవరు బతకలేక? హిజ్రాలు అనేటోళ్ళు బతకలేక. కొవ్వెక్కిన కొడుకులు ఎవరు? బలిసి కాదా? ఈ కొవ్వెక్కిన కొడుకులంతా హిజ్రాలు తక్కువగా ఉన్నటువంటి సందర్భంలో ఏడ దొరికిన అమ్మాయిని ఆడ రేపులు చేసేది, మానభంగాలు చేసేది. బయట పోయి చెప్తారేమని పెట్టరాని చోట్ల బీరు సీసాలు పెట్టి, నోళ్ళల్లో మూత్రాలు పోసి, మనిషి బతుకుండగానే సీసం సీసం దంచి నోట్లో పోసి, పూర్తిగా రేపు చేసిన తర్వాత ఎక్కడ బతుకుతే బయట పెడుతుందని చెప్పి యాసిడ్ దాపి, ఇట్లా అనేకమైనటువంటి రేపుల దాడులు ఉండేది. హిజ్రాలు ఎవరైతే వాళ్ళు బతకలేక బయటకు వచ్చి ఎప్పుడైతే వాళ్ళు సెక్స్ వర్కర్స్గా మారిరో సమాజంలో ఆడతల్లుల యొక్క ఏమంటారు అత్యాచారాలు, మానభంగాలు, రేపులు అనేవి తగ్గినాయి. స్త్రీజాతి అంతా కూడా ఈ ట్రాన్స్జెండర్స్ కావచ్చు, హిజ్రాలు అంటారు, వాళ్ళు ఏమేమంటారు ఇంకా ఆ తల్లులకు ఈ స్త్రీ జాతి మొత్తం రుణపడి ఉండాలి. ఎందుకంటే ఎంతోమంది తల్లుల గర్భశోకాన్ని లేకుండా చేస్తున్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా మనం నమస్తే చేయాలి, మనం సపోర్టు కూడా ఉండాలి.